హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు గుంటూరు ఈ ఈరోజు మన మిర్చిదారులు తెలుసుకోబోయే ముందు ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారైనా సరే పాతవారైనా సరే మన వీడియోని ఇంకా లైక్ చేయనట్లయితే లైక్ చేయండి వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతిరోజు మన ఛానల్ నుంచి అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది మిర్చియాడు గురించి అలాగే ప్రతిరోజు ఏ రోజు రేట్ల ఆ రోజు అప్డేట్ చేయడం జరిగింది ప్రతి ఒక్కరు గమనించుకోవాలి ఈరోజు అండి డేట్ వచ్చేసి మూడో తారీఖు నాలుగో నెల ఏప్రిల్లో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి ఈరోజు యాడ్కి మిర్చి బస్సాలు లక్షా డెబ్బై ఎనిమిది వేల మిర్చి బస్సాలు అయితే మిర్చి అయితే రావడం జరిగింది అలాగే చుట్టుపక్కల గూడెలలో ఒక ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేల వరకు అయితే మిర్చి బస్సాలు అయితే దిగే ఉంటాయనైతే ఒక ఒక ఆలోచన అంచనా అండి అలాగే ఈరోజు మన ఛానల్లో చూస్తున్నవారు ప్రతి ఒక్కరు ఏదైనా సరే మెత్తకలు పాలాలు అయితే తీసుకురామకండి యాడ్కి దయచేసి అలాగే డ్రైలో పండు కూడా వస్తుంది అంటే మిర్చి డ్రై అయినాక మళ్ళీ లాస్ట్లో కోతలు కోసి కొన్ని రెండు మూడు బస్సాలు కానీ దీంట్లో వేస్తున్నారు దయచేసి అలా కలపొద్దు అలా కలిపినట్టయితే మీకు నష్టం జరుగుతుంది ప్రతి ఒక్కరు గమనించుకొని అలా తెచ్చుకోండి అవసరమైతే ఇంకో నాలుగైదు బస్తాలు అదనంగా అయితే అయిన తర్వాత అయితే తెచ్చుకోండి దానికి పర్లేదు అలాగే ఇక ఈరోజు సేల్స్ చూసుకున్నట్లయితే సేల్స్ కొంచెం స్లోగానే ఉంది అటు ఎక్కువ కాదు ఇటు తక్కువ కాదు మీడియంగా అయితే సేల్స్ అయితే జరుగుతుందండి ప్రతి ఒక్కరు గమనించుకోవాలి అలాగే మన ఇక ఈరోజు మిర్చి ధరలకు అయితే వెళ్ళిపోదామండి ఈరోజు అండి డీడీ చూసుకున్నట్లయితే అండి ఏడు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి ఏడు వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి ఎనిమిది వేలు తొమ్మిది వేలు బెస్ట్లో వచ్చేసి పదివేలు బెస్ట్ ప్లస్ ఉండే మాత్రం పదకొండు వేలు డీలక్స్ క్వాలిటీ కనబడితే మాత్రం పన్నెండు వేలు కానీ మరీ ఎక్కువగా డీలక్స్ సూపర్ డీలక్స్ అయితే మనకు కనబడలేదు డీడీ ఏ అయినా సరే డీలక్స్ క్వాలిటీలు అయితే చాలా తక్కువగా అయితే ఉన్నాయండి అలాగే తేజ వచ్చేసరి ఇటు ఎనిమిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది ఇటు మీడియం మీడియం మెతకలు కానీ పనులు కానీ ఏడు వేల నుంచి మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి ఎనిమిది వేలు తొమ్మిది వేలు బెస్ట్లు ఉండే మాత్రం పదివేలు పదివేల ఐదు వందలు అలాగే డీలక్స్ ఉంటే పన్నెండు వేలు సుపీరియర్ మంచి డీలక్స్ ఉన్నాయి పన్నెండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల ఎనిమిది వందలు పదమూడు వేల వరకు అయితే మిర్చి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది రేట్లు వచ్చేసి త్రీ ఫోర్ వన్ క్వాలిటీ అండి చూసుకుందాం భద్రాచలం వచ్చేసండి పదివేల నుంచి పదకొండు వేలు పన్నెండు వేలు పన్నెండు వేల ఎనిమిది వందలు అయితే టాప్ చూశానండి త్రీ ఫోర్ వన్ దేశం వాళ్ళ క్వాలిటీ అండి ఎనిమిది వేల నుంచి మెతక అయితే జరుగుతుంది ఎనిమిది వేల మెతకలు అలాగే మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి తొమ్మిది వేలు బెస్ట్లు ఉంటే మాత్రం పదివేలు బెస్ట్ ప్లేస్ ఉంటే పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు డీలక్స్ ఉంటే పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు సుపీరియర్ ఉండే మాత్రం పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు సుపీరియర్ మంచి బొమ్మ క్వాలిటీ ఉండే అంతా పదమూడు వేల ఐదు వందలు చూశానండి త్రీ ఫోర్ వన్ అలాగే టూ జీరో ఫోర్ త్రీ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు ఎనిమిది వేల నుంచి అయితే మెతకుల అయితే జరుగుతుంది ఇటు మె మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి తొమ్మిది వేలు బెస్ట్లు ఉండే మాత్రం పదివేలు బెస్ట్ ప్లస్ ఉన్న పదకొండు వేలు సుపీరియర్ ఉండే మాత్రం పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది అలాగే వన్ జీరో ఎయిట్ వన్ అండి ఇటు మెతకలో మీ మెతకులు పాలాలు చూసుకున్నట్లయితే ఆరు వేల నుంచి ఏడు వేలు బెస్ట్లు మీడియం మీడియం బెస్ట్లు ఎనిమిది వేలు బెస్ట్లు బెస్ట్ పదివేలు అలాగే డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదివేల ఐదు వందలే చూశానండి ఇంకా అంత క్వాంటిటీ లేవండి క్వాలిటీ కూడా ఆ పైన క్వాలిటీలు కూడా ఎక్కడా లేవండి త్రీ థర్టీ ఫోర్ సూపర్ టెన్ చూసుకుందామండి ఈరోజు త్రీ థర్టీ ఫోర్ సూపర్ టెన్ ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి మెతకలో పాలా రకాలు ఏడు వేలు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి ఎనిమిది వేలు బెస్ట్లు ఉండే వందలు పదివేలు బెస్ట్ ప్లస్ ఉండే వందలు పదకొండు వేలు అలాగే నంద్యాల రకాలు చూసుకున్నట్లయితే పన్నెండు వేల నుంచి పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు కూడా జరుగుతున్నాయండి త్రీ ఫోర్ త్రీ థర్టీ ఫోర్ రకాలు వచ్చేసి మంచి నెంబర్ వన్ ఉంటే మాత్రం జరుగుతుంది ఆ రేట్లు అలాగే రోమిట్ టూ సిక్స్ చూసుకున్నామండి ఈరోజు రోమిట్ టూ సిక్స్ చూసుకున్నట్లయితే ఇటు మెతకలో పాలైతే ఎన్ని ఎనిమిది వేలు నుంచి మార్కెట్ అయితే జరుగుతుంది ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి తొమ్మిది వేలు బెస్ట్ ఉండే మాత్రం పదివేలు బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదకొండు వేలు సూపీరియర్ డేలస్ ఉన్న పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి అలాగే టూ సెవెన్ త్రీ క్వాలిటీ చూసుకున్నాడు అలాగే మెత్తకలు పలా రకాలు వచ్చేసి ఆరు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు వరకు అయితే క్వాలిటీ చూసిన ఆ పైన క్వాలిటీలు అయితే నేను చూడలేదు పెద్దగా ఎక్కడ కనపడలేదండి కుబేర కూడా అంతే ఉందండి ఆరు వేల నుంచి ఎనిమిది వేల మధ్యలో మార్కెట్ అయితే జరుగుతుంది అసలాగే నెంబర్ ఫైవ్ చూసుకుందామండి ఈరోజు నెంబర్ ఫైవ్ చూసుకున్నట్లయితే ఇటు పన్నెండు వేల నుంచి అయితే ఇటు ఎక్కువగా పన్నెండు వేల నుంచి పదమూడు వేలు మార్కెట్ అయితే జరుగుతుంది ఇంకా పైన పైన క్వాలిటీ లేవు కింద అంత క్వాలిటీలు కూడా లేవండి పైన క్వాలిటీలు పెద్దగా క్వాలిటీలు కూడా కనబడలేదండి అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ అండి ప్రతి ఒక్కరు గమనించుకోండి మెత్తకలో పాలాలు అయితే ఎక్కువగా కనపడతాయండి ప్రతి క్వాలిటీలో కానీ మెత్తకలు డ్రైలో పండ్లు ఎక్కువగా కనపడతాయి ఫస్ట్లో చెప్పాను కదా అదేవిధంగా డ్రై క్వాలిటీ అయితే తెచ్చుకోండి గ్లాస్లో కోసినా మాత్రం దీంట్లో మాత్రం డ్రై క్వాలిటీలో మాత్రం కలపకండి దయచేసి అలా కలిపినట్టయితే మీకు చాలా నష్టం అవుతుంది మళ్ళీ పోసుకోవాల్సి వస్తుంది ప్రతి ఒక్కరు ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు పూర్తిగా గమనించండి గమనించి ప్రతి ఒక్కరు మిర్చి అనేది యాడ్గా తెచ్చుకోండి డబల్ ఫైవ్ త్రీ వన్ మిర్చి అండి ఆరు వేల నుంచి మెతకలో పాలాలు జరుగుతున్నాయి ఇటు మీడియం మేడం బెస్ట్లో వచ్చేసి ఎనిమిది వేలు బెస్ట్ ప్లేస్ ఉండేది పదివేలు బె సుపీరియర్ డీలక్స్ ఉండే మాత్రం సుపీరియర్ డీలక్స్ అయితే కనపడలేదండి బెస్ట్లో ఉండే బెస్ట్ డీలక్స్ మంచి మంచి బెస్ట్లో బెస్ట్ ప్లస్ అనే పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు అయితే జరుగుతుందండి అలాగే త్రీ డబుల్ ఫైవ్ బ్యాడ్ ఈక్వాలిటీ అన్ని ఆరు వేల నుంచి ఏడు వేలు ఎనిమిది వేలు ఉంటే మాత్రం పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగింది ఆ పైన క్వాలిటీ అయితే కనపడలేదండి ఇవి కూడా డీలాక్స్ క్వాలిటీ అయితే చాలా వరకు అయితే లేవండి ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నామండి ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నట్లేదు ఏడు వేల నుంచి ఏడు వేల ఐదు వందలు మెతకులు పాలాలు పండ్లు జరుగుతుందండి ఎనిమిది వేలు తొమ్మిది వేలు వరకు వచ్చేసి బెస్ట్లు బెస్ట్ ప్లస్ ఉన్నందుకు తొమ్మిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి అలాగే ఆరుమూరు క్వాలిటీ చూసుకుందామండి ఏడు వేల ఐదు వందల నుంచి ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు అయితే బెస్ట్ అయితే బెస్ట్ ప్లస్లో అయితే జరుగుతుంది మీడియం మేడియం బెస్ట్ వచ్చే ఎనిమిది వేల వరకు అయితే ఎనిమిది వేలు జరుగుతుంది బెస్ట్ ప్లస్ మాత్రం తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు అయితే జరిగిందండి అలాగే షార్క్ వాన్ అండి షార్క్ వాన్ చూసుకున్నట్లయితే మెతకలో పాలిటీ వచ్చేసి తొమ్మిది ఎనిమిది వేలు అలాగే బెస్ట్ ఉంటే మాత్రం తొమ్మిది వేలు బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదివేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది అలాగే క్లాసిక్ సోరజ నైన్ నైంటీ టూ సెవెన్ ఫైవ్ ఇలా ఈ మీ ఈ మూడు క్వార్టిలిటీ మిర్చీలు వచ్చేసండి ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది అంటే లేవు క్వాలిటీలు కింద లేవు చాలా తక్కువ క్వాలిటీలు అయితే కనబడుతున్నాయి అక్కడో అక్కడక్కడ కనబడుతున్నాయి మార్కెట్లో మిర్చి అనేది అలాగే బుల్లెట్లు చూసుకున్నట్లయితే అండి ఈరోజు బుల్లెట్లు వచ్చేసి పదకొండు వేల నుంచి జరుగుతుంది పదకొండు వేల నుంచి డీలర్ మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పన్నెండు వేలు జరుగుతుందని ఇంకా పైన క్వాలిటీ లేవండి బెస్ట్ ప్లస్ పన్నెండు వేలు అండి మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పదివేలు ఈ రెండు క్వాలిటీలే ఉన్నాయండి అటు పైన లేవు క్వాలిటీకి కింద గోల్ లేవండి క్వాలిటీ అలాగే ఎల్లో మిర్చి అండి ఎల్లో మిర్చి అక్కడ ఒక చోట కనపడిందండి పదహారు వేలు నుంచి మార్కెట్ అయితే జరుగుతుంది పదహారు వేల నుంచి ఇరవై వేలు మధ్యలో మార్కెట్ అయితే జరుగుతుంది ఎక్కువగా డిమాండ్ ఉంది ఎల్లో మిర్చి అండి ఇప్పుడు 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 జరుగుతున్న మిర్చి యాడ్లోకారం చూసుకున్నట్లయితే ఎల్లో మిర్చి అయితే ఎక్కువగా మార్కెట్లో రేట్ పలుకుతుందండి అలాగే బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఇటు ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు పదివేలు బెస్ట్లు పది బెస్ట్ ప్లస్ అయినా మాత్రం పదకొండు వేలు వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి అలాగే తే తాలు చూసుకున్నట్లయితే అండి తేజ తాలు వచ్చేసి ఇటు ఐదు వేల నుంచి మెతకలు వచ్చేసి ఐదు వేల నుంచి ఆరు వేలు రంగులు కలగలుపు సైజులు ఉన్నంత ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి అలాగే సీడ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందల వరకు అయితే జరుగుతుందండి మార్కెట్ వచ్చేసి మూడు క్వాలిటీ అండి నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు ఐదు వేలు ఐదు వేల ఐదు అయితే కొంచెం రంగులు కలర్లు డ్రై క్వాలిటీ ఐదు వేల ఐదు వందలు వేస్తున్నారండి అలాగే బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు నాలుగు వేల నుంచి ఐదు నాలుగు వేల ఐదు వందలు అయితే వస్తున్నారండి డీలక్స్ కానీ రంగులు కలగలబడు ఉంటే మాత్రం నాలుగు వేల ఐదు వందలు వేస్తున్నారండి అలాగే ఈరోజు ప్రతిరోజు మన ఛానల్ అయితే విజిట్ చేయండి ప్రతి ఒక్కరు మన ఛానల్ని అప్డేట్ చేస్తూ ఉంటాం ప్రతిరోజు ఏ రోజు ఆ రోజు అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారైనా సరే పాతవారైనా సరే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే ప్రతి ఒక్కరు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి లైక్ చేయడం మర్చిపోతున్నారు లైక్ చేస్తున్నట్లయితే మనకు ఎంతో ఎంకరేజింగ్ అండ్ సపోర్టివ్గా ఉంటుంది ఇక రేపు మిర్చి ధరలు అయితే కలుసుకుందాం ఇంకా ఓకే ఫ్రెండ్స్ బాయ్